ఏయ్ ఉన్నావా? ఏయ్
ఏందే?
ఏమైనా మంటవేంది నల్లి లెక్క?
నల్లి లెక్క కాకపోతే కొంగ లెక్క నానే, కొంగ ముక్కుదానా, కొంగ ముక్కుదానా.
ఆ నిన్ను మందలిత్త మహిళలు తీస్తావు గాని గీ నంబర్ తీసుకొని మా తమ్ముని ఫోన్ చేసి రాపో, ఎవరిదన్నా ఫోన్ అడిగి.
నేను చేయపో, మంది సెల్లెళ్ళకెళ్ళి ఎన్నిసార్లు కానీ ఇజ్జత్ పోతుంది మంది ఫోన్ అడుగుతాంటే నేను చేయపో.
అయ్యో ఇంటి మొగోడట, ఇంటి వెనకాల ఎరిగిండట, నడుపో చేసి రాపో.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
నాకంటే చిన్న చిన్న పోరాళ్ళు సెల్లు పట్టుకొని వస్తాడే, నా పానం అంతా పట్టుకుంటాను దొరికినా.
అయ్యో పట్టుకో, ఆలకేంది అవ్వ మీద పువ్వ వాళ్ళు ఏది కొన్నా నడుతుంది.
ఇయో రోజా, నువ్వు వెన్ననేపు, నేను ఎవరిని అడిగా ఎవరికి ఫోన్ చేయ, ఊకరి చేయక నన్ను.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
మొన్నటికి మొన్నాక ఎల్లు తాత పింఛను పైసలు పడుతున్నాయా లేదా తెలుసుకోవడానికి కూడా ఫోన్ కొనుడే గంటగా నా ద్వారా నా బతుకు, నా బతుకు పాడుగాను, నా బతుకుల మన్ను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
కనీసం ఫోన్ చూద్దామన్నంత దగ్గర కూడా ఒక్కొక్కరు నెట్టేస్తాను ఎరిగేనా, నా పానం అంతా నీళ్ళు అవుతుంది. ఇంకా టచ్ అట, టచ్ పోరు అట, టచ్ పోరు, నీ అవ్వ టచ్ పోరు, మన్ను కాలిపోరు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఆ మాసాలుగా అంతే మొలి లెక్క ఏడవ పడితివి. ఆ ముసలానికి ఏం పని, ముసలిది ఉంటే ఆర్చుకోను.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఎక్కడేం దిక్కులేనని అక్కమ్మ ఒకటి దిక్కు అన్నట్టు ఫోన్ కొని ఫోజులు కొడతాండా.
నీ అక్క మొన్నని దండడు కూడా ఏం చేయడు అన్నట్టు నిన్ను వేసుకున్నా కానీ నా బతుకు మందుల గడ్డ ఎలకలెక్కైందే.
ఏం చెప్పావురా?
ఏదో తెల్లగా ఉన్నావు కదా అని చేసుకున్నా, మనసులా గింత కుట్టుంటా తెలియదు నాకు. మందుల పడ్డ ఎలకలెక్కైంది నా బతుకు.
ఎలకలేదు ఎలకాయలేదు, ఎవరిదన్నా ఫోన్ అడిగి మా తమ్ముని ఫోన్ చేసి రాపో.
నువ్వు ఏం చేసినా మంచిదే, నేను ఓను ఫోన్ చేయ, నీ కళ్ళకు నేను ఎట్లా కనిపిస్తానే, నువ్వు చంపినా మంచిదే, నేను నీ నుంచి కదా నేను ఫోన్ చేయ. ఏం చెప్తావు చెప్పా?
గట్లనా? ఆగు,
ఏంది ఏదే నీతో భయపడేది? ఆహా, ఫోన్ చేయాలంట ఫోన్ చేయి. ఓ ఆడు ఉన్నది మన ఫోన్. అగో ఏందే ఈ కత్తి ఎందుకు?
చంపిన మంచిది అన్నావు కదా, చంపుదామని తెచ్చిన.
పిచ్చిదానా, నేను కట్టలేదే. ఈ కత్తి ఎక్కడ ఉండాలి? కూరగాయలు కోసే ఎక్కడ ఉండాలి, బయటికి రావద్దు. ఇదే ఇదే గింత మంచిగా చెప్పినాక నేను చేసినానే, చేసి మంచిగా ఉన్నావా అని మాట్లాడేస్తా, సరేనా? బాయ్.
గిట్లయితేనే ఇంటారు మొగోళ్ళు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా. ఈ అబ్బా, ఒక ఫోన్ కొందాం అంటే ఇంటలేదు, ఫోన్ చేయిపో ఫోన్ చేయిపో అంటుంది. ఇప్పుడు ఎవరు దొరకాలి, ఏం చేయాలి? దాని ధైర్యం చూడు, కత్తి తీసుకొచ్చి చూపెడతాంది, కత్తి తీసుకొచ్చి. ఓ జర్ర అయితే దత్తుడిని. అవ్వా, ఎవరు దొరకాలి రా దేవుడా.
గిడాకి మామూలుగా అడుగుతా. మా ఫోన్ ఉన్నదా?
లేదు, ఛార్జింగ్ పెట్టిన.
నీ అక్క ఈ మామకు సెల్ ఉన్నది కానీ నాకు లేదు. ఇజ్జత్ మానం బా. ఛీ.
అసలుడే గాని మహానుభావుడు.
అరే అజయ్ మనం బుగ్గలు అయిపోయారు.
అన్నా, ఏం బుగ్గలే?
కరెంటు బుగ్గలు రా.
ఓ కరెంట్ బుగ్గలా?
రాత్రి అయితే మస్తు చీకటి అవుతుందిరా.
అవునా నిజంగా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
రాత్రి అయితే చీకటి అవుతాయిరా.
నాకు కూడా తెలుసు, నువ్వు అన్నావని నేను అంటున్నా.
నేను ఏదంటే నువ్వు కదా అన్నాడేనా?
పెద్దనే అన్న.
ఎదవనండి నేను గూడు చెట్టు ఎదవనండి.
సరే కానీ ఈసారి సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి కదా, ఏపీ మనాలే.
అన్న అయిపోయినా ఖచ్చితంగా.
అరే ఏం చేస్తారా?
ఏం లేదన్న, అటుగానే కూర్చున్నాం.
తిన్నారా?
తిన్నాం.
తిన్నాం తిన్నాం.
అయినా మీకు పని పాటే ఉన్నది కానీ ఇక్కడ కూర్చున్నపోతే ఏం చేస్తారు? పని ఆ పాట మీకు ఏం లేదురా. అయ్యా ఇంకింత ఈ నెంబర్కి ఫోన్ చేస్తారా?
ఇగో ప్రసాద్ మామ, నీకు నేను మొన్ననే చెప్పిన, ఫోన్లు మాకు పైసలు పుణ్యానికి అత్తలేవు, ఒక ఫోన్ కొనుక్కోయా అని మంచిగా చెప్పినా నీకు నేను.
అయ్యా గుత్తంత ఫోన్ చేస్తే అరిగిపోయి రా, కరిగిపోయారు రా. మీకు ఉండే ఉండే ఫోను.
అరిగిపోయినా.
నీకు 10 ఎకరాలు ఉన్నది, 10 ఎకరాలు పక్కన పెట్టుకున్నావు, ఒక ఫోన్ గింత అంత ఫోన్ కొనుక్కోవడానికి నీకు అది అవుతుందా? ఊళ్ళో నీకు ఒక్కనికి లేదే ఫోను, ఈ లడ్డు అనుకున్నది కాదే ఫోను.
ఇగో ఇగో మొన్న నా ఫోను పట్టుకుపోయండి.
వాడు ఏమన్నా పని చేస్తాడా? ఊరినా వచ్చి
ఇగో ఇట్లా రెండు పట్టాలు చేసుకున్నా.
ఆగో వన్ ఫోన్ చూడు, వన్ ఫోన్ పట్టుకపోయి ఇట్లా పళ్ళ కొట్టుకొత్తవి.
ఇది చూడు,
వాడు ఏం పని లేకున్నా కూడా వాడు ఫోన్ కొనుక్కున్నాడు.
నువ్వు దండుగా ఎందుకు భూమికి బరువు.
అక్క
ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది. ఊళ్ళో ఏమన్నా అడగను ఎవరన్నా ఉన్నాడా నువ్వు ఫోన్ అడగంది?
సిగ్గులేదు. అరే కొంటారా, టైం వచ్చినప్పుడు మాగుంటా. మీకు అనుకున్నాయి సెల్లులు, మీకు అనుకున్నాయి.
ఇంకెప్పుడు కొంటావు ఇప్పుడు?
నువ్వు కొనే వరకు యుగంతం వచ్చేటట్టు ఉన్నది.
యుగాంతం ఏముంది? ఆ యుగాంతం జర అడుగుతా. అయ్యా జర ఏ రాదు రా చెప్తాను. అయ్యా సరే రాదు మరి.
ఏమి నువ్వు ఇవరకు నా ఫోన్ పట్టుకోపోయి పళ్ళ కొట్టుకొచ్చినావు దీన్ని. నువ్వు మాట్లాడతావు, మీ అవ్వ మాట్లాడుతుంది, మీ భార్య మాట్లాడుతుంది, అందరు మాట్లాడతారు. చుట్టుపక్కల అందరికి ఫోన్ ఇస్తారు. ఫోన్ కొనుక్కోరే, నీ దండం పెడితే ఇంకోసారి మా దగ్గర ఫోన్ చేయమని రాకు, ఇజ్జత్ చేయకు, మానం చేయకు, ఫోన్ కొనుక్కో.
అయ్యో గది ఏందో ఒక్కసారి ఎత్తనే మొత్తం పిఆట నీ అవ్వ. పైసలు షర్ట్ చేస్తారేంద్ర పిఏనే మొత్తం పిఏనే.
ఏదైనా అద్దే చేసుకో.
నువ్వు ఆ ఫోన్ కొనుక్కున్నాక ఫ్రీ అనేది నువ్వు వేసుకో, సరేనా? మా తలకాయ నొప్పి చేయకు. కానీ అజయ్, ఇప్పుడు ఈ మన వాడికి ఎవరు పడతారంటావరా మరి? ఇప్పుడు
పని పాట ఉంటాడో మంచిగా ఉండు, దున్నపోతు లెక్క తినుడు, చెట్ల కింద కూర్చుంటే బతకాలే కొట్టుడు, అంతే కదా మీ పని.
కరెక్టే తెలుస్తుంది.
కొంటరా కొంట, మీకంటే పెద్ద సెల్లు కొంటరా నేను. నా దగ్గర పైసలు లేవనుకున్నావారా?
ఇంత
నా గుంట విలువ కాదు మీరు ఏమనుకుంటారో.
ఇజ్జత్ ఉందో మరి ఈ పాటికైనా ఫోన్ కొందు గిన్నెసేపు ఉందివా
నా కింద బచ్చగాని నువ్వు, నా కింద నువ్వు ఎంతరా నువ్వు?
మరి?
నన్ను ఇజ్జతని మాట్లాడతావురా?
మాకు ఇజ్జత్ ఉంది కాబట్టి ఇగో 4 కెమెరాల ఫోన్ కొన్నా, అర్థమవుతుందా?
ఇగో ఇగో నాలుగు, ఇగో నాలుగు నాలుగు.
చూడు లడ్డుగాని ఫోన్ చూడు, నీకు ఇజ్జత్ ఉంటే నువ్వు ఫోన్ కొను చూద్దాం.
ఇగో
సరే అరే నువ్వు మొన్నటి పోరని నన్ను గింత మాట అంటావురా?
పో.
కొంటరా ఇప్పుడే కొంటా, ఇప్పుడే కొంటరా సెల్లు, పెద్ద సెల్లు కొంటావు.
అబ్బో కొనుక్కో.
అరే కొంటరా.
మాటలు ఎట్లా తల్లినారా నేను మత్తినైనా మాటలు
నా చిన్నప్పుడు వెళ్తానా కొన్నది లేదు చేసింది.
ఏ.
ఏ రోజా బయటికి బయటికెళ్ళే. ఏ ఉన్నావే బయటికెళ్ళే. ఏ పిలిచే నిన్నే. నీ అక్క బయటికి వెళ్తా వెళ్ళవా? నీ సంపుదా మరి. బయటికి వెళ్ళే, నువ్వు బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
ఏంటిది, ఏమైంది, ఎందుకు అంతగానో మరీ సత్తాను?
ఇంకా సాగుదేపో సాగుదేపోయా.
సాకెందుకు?
పొడుచుకొని సత్తనే, పొడుచుకొని సత్తా. నువ్వు ఎవరి భూమి మీద బతక, బయటికి పోతే ఇజ్జత్ మానం పోతుంది. ఎవరిని అడగాలి, ఎవరిని దండం పెట్టాలి? ఆ చూడు ఇజ్జత్ లేని మాటలు మాట్లాడి కాదు. నేనే బతక, నేను బతకనే. సాగు చెప్ప తాగటవా తా గురి పెట్టుకుంది అతను. నేను అతనే
అరే ఏమైంది నీకు?
నేను బతకనే, నేను బతకనే, నేను బతకనే. నువ్వు ఏమంటే నేను బతకనే. ఊళ్ళో నా మానం ఇచ్చేది పోతాను. చిన్న పోరడు వాడు మొన్నటి దాకా డెక్కరు కూడా ఏరే. నీకు ఇజ్జతున్నా నన్ను అన్నదే అన్నదాని మాటలు అన్నాడు. నేను జావన్నా బతకనా, నువ్వు ఎవరికి చెప్పు. నేను ఉన్నా పో అన్నా చెప్పు. మరి ఒక్కదానివే ఉంటావా చెప్పు.
ఏమైంది నీకు అసలు?
ఆ చేసేదంతా చేసి ఏమైంది ఇప్పుడు అంటున్నావా? నీ ఎవ్వ నీకు తెలియదా? కానీ ఫోన్ చేయాలనంటే ఎట్లా మాట్లాడి నరికేనా? నేను పోనే పోనే అంటే సాగుబట్టి పొడతా పొడతాను. నేను పొడుచుకుంటా.
ఫోన్ కోసమే చచ్చిపోతావా? కొందంతే ఫోను రా
తేపా పైసలు తేపా, తేపా పైసలు తేపా.
తీసుకొస్తా, దగ్గర కూర్చుండేవరా నువ్వు.
తీసుకో. నేను ఇప్పుడు సెల్లు కొన్ననే కావాలి, సెల్లు కొన్ననే కావాలపా, సెల్లు కొన్ననే కావాలి కదా. తే పైసలే.
ఏ మనిషి, అగో ఏం చేస్తాను?
ఏం లేదే, కొత్త ఫోన్ కదా, ఫోటోలు ఎట్లొత్తనాయి, ఏ మంచిగా వస్తున్నాయా లేదా అని చూస్తున్నా.
ఇక ఫోన్ కొంటే ఇక ఫోన్ మిద్ది లోకమేనా? పెళ్ళమద్దు, పొరగల్లద్దు, ఎడ్లద్దు, గొడ్లద్దు, ఏదద్దా?
అయ్యో చేయరా అదే పుత్తది సేపు, కొత్త సెల్లు కదా, చూస్తున్నా చూస్తున్నా, ఫోటోలు ఇస్తానా. నేను మస్తు అందంగా కనిపిస్తానా ఈ ఫోటోలో చూసినావా?
అందుకే కొన్నావా ఫోను?
అబ్బా
24 గంటలు పట్టుకొని ఉండే తందుకు.
ఈ సెల్లులా నేను కొంచెం నల్లగుండా తెల్లగా పడుతున్నానే మంచిగా.
సాల్తీ మా తమ్మునికి ఫోన్ చేయి.
మీ తమ్మునికి అన్నా
ఏందో.
ఇంకేమన్నా పీడేసిన? రమేష్ అని పీడేసిన. ఆగు, రమేష్. ఇది చూసావా? రమేష్ అనగా నచ్చింది నీ తమ్ముని నెంబర్ గిదే కదా. చేస్తా నాకు. అయ్యా రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది, మాట్లాడు.
హలో. తమ్మి మంచిగున్నావారా?
అక్క మంచిగున్నా, మీరు మంచిగున్నారా?
మంచిగానున్నాము. ఇవాళ దుర్గమ్మ కోడిని కోస్తున్నాం రా, నువ్వు రా.
సరే అక్క, అత్త అత్త.
సరే మరి నువ్వు పోయి కోడిని తీసుకురాపో, తమ్ముడు అత్తండు.
అయ్యో నీ తమ్ముడు రాడా అనే వచ్చినాడు, ఆడేమన్నా తట్టుకుంటాడా? ఇదే సెల్లు అంత మరకలాంటినాయి, అంత పెండ పెండ. సి
ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే కొంప ఊచుకున్నది మనం.
సెల్లుకు అంత పెండ నీళ్ళతో అడగాలి.
గందుకే ఉన్నావు పా, సోకు సోరాకు ముఖం బీరాకు, సెల్లు పట్టుకొని ఆగుతలేవు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
అగో తమ్ముడు వచ్చినవారా?
వచ్చినాక అంత మంచిదేనా అక్క?
మంచిదేరా, దా కూర్చో.
ఆగు, ఈ ఫోన్ ఎక్కడిదే?
ఏమున్నా తీసుకున్నాం రా బావా, నీకు ఫోన్ చేయమంటే ఎప్పటికీ గొడవ చేస్తాను రా ఇంట్లో.
అయితే కొత్తది తీసుకున్నారా?
కొత్తది తీసుకున్నాం.
పర్వాలేదు పర్వాలేదు.
కూర్చోరా. అగో ఫోన్ వస్తుందిరా, చూడెవరిదో.
హలో హలో, ఎవరు? హలో హలో, అక్క ఎవరు? ఓ అక్క, హలో.
ఏమైందిరా?
కడిగేసిర్రు, ఎవరు ఆడోళ్ళు మాట్లాడతారు.
ఆడోళ్ళ? ఆడోళ్ళు ఎవర్రా?
అగా మామల్ని ఏం సంగతిరా, ఎప్పుడు వచ్చినా అంత మంచిరా?
ఆగు.
వచ్చింది కానీ ఆడు కోడేది.
కోడి అనే ఆ ట్రిప్ రాలేదట, కోళ్ళు లేవాటనే వచ్చినాక ఫోన్ చేస్తాను. నెంబర్ ఇసి వచ్చినా, కొత్త నెంబర్ కదా, చేస్తాడు.
సరే గాని ఫోన్లో ఏం చేస్తానావు నువ్వు?
పిసాను అనే ఫోన్లో ఏం చేస్తాడే, నేనేం చేస్తానా?
నాకేం నీ భోగమేషాలు తెలివై అనుకుంటానవా?
ఏం వేసాలే అర్థమయ్యేటట్టు చెప్పు పిసారా.
ఎవరితో ఫోన్ చేసింది ఎవతది? నువ్వు ఫోన్ కొన్నది అందుకేనా?
ఓ అమ్మా, లేనిపోదు బదనాం ఎత్తనమే ఏంది, నాకు ఎవ్వరు తెలియదే రావా, నాకు ఎవ్వరు లేరే.
ఎవతి తెలివందే నీకు?
ఎట్లా ఫోన్ చేస్తుంది అది?
అబ్బా ఏపోతే నాది రోజు. అరే బామ్మాలే, అబ్బా ఓ బామ్మాది చూడరా, నాకే బామ్మ తెలియదురా. ఎవరిదో నెంబర్ చూడరా.
ఇవ్వరాకనే మాట్లాడిందే.
అబ్బా
ఆగు చూస్తా నాకు.
మేము మాట్లాడితే కట్ చేసింది అది. ఎవతది?
అబ్బోతరే తల్లి తల్లి నీ దాని మీద బాధ నా తెలియదే.
అక్క
చెప్పురా.
ఇది కస్టమర్ కేర్ వాళ్ళు చేసినట్టున్నారు అక్క.
కస్టమర్ కేరా?
ఓ బాజే, అక్క సంసారాన్ని నిలబెట్టన్నా నాశనం చేస్తావురా. నాకే కస్టమర్ తెలియదురా, నాకు కస్టమర్ ఎవరు లేదు. తల బాజురా.
ఏ ఆగే బావా, కస్టమర్ కేర్ అంటే కంపెనీ వాళ్ళు, ఫోన్ల కంపెనీ వాళ్ళు అన్నట్టు.
కంపెనీలా
ఆ.
కొత్త పొడుగున్న కాదురా బామ్మర్ది, కొంప ముత్తిగారా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.